హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. నా చేతిలో ఉన్నది ఏంటి అనుకుంటున్నారా? నా YouTube కోసం నాకు ఒక gift రావడం జరిగింది. ఆ gift ఏంటనేది నేను మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు అందులో ఏముందనేది ఓపెన్ చేసి చూద్దాము. ఏముందా అని చాలా ఆతృతగా అయితే ఓపెన్ చేశాను. నాతో పాటు మీరు కూడా చాలా ఆతృతగా చూస్తున్నారని అయితే నాకు అర్థమవుతుంది. చూద్దాం ఏముంటుంది అనేసి ఓపెన్ చేశాను. Wow, it's phone Vivo T three five G mobile అనమాట. నా కోసం మా బ్రదర్ అయితే బుక్ చేయడం జరిగింది. నాకు YouTube లో వీడియోస్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పి నాకైతే ఈ మొబైల్ అయితే తీసుకున్నాడంట. చాలా బాగుంది. నా నెక్స్ట్ వీడియోస్ అన్నీ ఈ మొబైల్ తోటే వస్తాయి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న అందరికీ ధన్యవాదాలు. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా, T three five G mobile ఎలా ఉందన్నది అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను. చాలాసేపు అది రాలేదు, తర్వాత ట్రై చేశాను. ఏంటి నిజంగానే మొబైలేనా కాదా అని కొంతసేపు అయితే డౌట్ వచ్చింది. తర్వాత అయితే కన్ఫర్మ్ అయిందనమాట, లోపల ఉన్నది మొబైలే. చూద్దాం ఎలా ఉంటుంది అని. ఓపెన్ అయ్యింది. వావ్, it's mobile, చాలా బాగుంది.
వావ్, ఫోన్, కొత్త ఫోన్.
సూపర్గా ఉంది మొబైల్ అయితే. చూడడానికి క్లాస్గా ట్రెండీగా ఉంది. అండ్ ఇదిగోండి చూడండి మీరు కూడా. వావ్, స్టైలిష్గా కూడా ఉంది కదా, సింపుల్గా ఉంది, చాలా బాగుంది mobile. Thank you so much తమ్ముడు. మొబైల్ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది కూడా. అండ్ దీన్ని వాడి కూడా చూశాను, చాలా బాగుంది. ఫ్యూచర్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. తర్వాత వీడియోస్ పోస్ట్ చేసిన తర్వాత చూడాలి ఎలా వస్తున్నాయి ఏంటి అన్నది. అండ్ ఇంకేమేమి ఇచ్చారన్నది కూడా చూద్దాము. దీంతోపాటు ఒక మొబైల్ కేస్ అండ్ ఛార్జర్ కూడా ఇచ్చారు. అండ్ ఛార్జర్ ఇలా అయితే ఉందండి నా కొత్త మొబైల్. నా మొబైల్ ఎలా అనిపించిందో మీకు కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అండ్ ఇప్పుడైతే ఫైనల్ లుక్ చూపిస్తాను, మొత్తం ఏమేమి ఇచ్చారు అన్నది. Mobile and charger and mobile case మాత్రమే ఇచ్చారు. చాలా బాగుంది.
Thank you, thank you, thank you so much. లాస్ట్కి అయితే నా చేతికి కొత్త మొబైల్ వచ్చేసింది. మరి దీంతో నేనేమేమి వీడియోస్ చేస్తానో ఫ్యూచర్లో మీరు కూడా చూస్తూ ఉండండి. నా వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీకు ముందుకైతే నేను తీసుకువస్తాను. అండ్ నన్ను ఎంతో ఆదరిస్తున్న వాళ్ళందరికీ thank you so much. కొత్త ఫోన్ ఆనందంలో ఉన్నాను. Thank you.